హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. Friends, ఈరోజు మన వీడియోలో చాలా తక్కువ క్లాత్తో నేను paiping వేస్తున్నానండి. అది కూడా నార్మల్ పాదంతో ఎంత నీట్గా వేస్తున్నాను అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి, క్లాత్ అయితే చూడండి చాలా తక్కువ క్లాత్ అనమాట. ఆల్రెడీ ఇది paiping క్లాతే, కొన్ని బ్లౌజులు వేయగా ఇది మిగిలింది. ఇంత చిన్న క్లాత్ తోటే నేను paiping అనేది వేస్తున్నాను. చూసారా, ఇంతే క్లాత్తో వేస్తాను అనమాట. చూడండి, ఇలా వన్ ఇంచ్ వెడల్పుతోటే తీసుకుంటున్నాను, ఎక్కువ క్లాత్ తీయట్లేదు. వన్ ఇంచ్ వెడల్పుతో వెడల్పుతో ఇలా ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను. మొత్తం అన్నీ కూడా ఎన్ని పీసెస్ అవసరమో అన్ని పీసెస్ ఇలా క్రాస్లో కట్ చేసుకుని ఈ పైన కూడా క్రాస్లో కట్ చేసుకోవాలి. ఎందుకంటే స్ట్రైట్లో ఉంటే మనకి ఒక బొడుపులాగా వస్తుంది అనమాట. paiping వేసినప్పుడు బ్లౌజ్కి అందంగా ఉండదు, లావు వచ్చేస్తుంది. ఇలా క్రాస్లోనే కట్ చేసుకుని పైన కూడా క్రాసే ఉండాలి. ఇప్పుడు ఆ క్రాస్ ఈ క్రాస్ కలిపి ఎలా స్టిచ్ వేస్తున్నానో చూడండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ క్రాసు ఆ క్రాసు కలిపి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పే దానిలో క్లాత్ ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదండి. కరెక్ట్గా ఎలా అయితే కట్ చేస్తామో ఆ విధంగానే ఈ క్రాసు ఆ క్రాసు కలిపి స్టిచ్ వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలన్నమాట. ఇలా ఇలా వేసుకుని వన్ సైడ్ ఫోల్డ్ చేయాలండి. వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఎక్కువ క్లాత్ కాకుండా కొద్దిగా ఎక్కువ వెడల్పు తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ కొంచెం లావుగా వేసుకున్నా పర్వాలేదు. నేను వన్ ఇంచే తీసుకున్నాను కాబట్టి ఇలా వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. మనం ఏ మెథడ్లో తీసుకున్నా వన్ వన్ అండ్ హాఫ్ తీసుకున్నా వన్ ఇంచ్ తీసుకున్నా వెడల్పు ఏ మెథడ్లో తీసుకున్నా వన్ సైడ్ అయితే ఇలా ఫోల్డ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి, ఓకేనా. ఇప్పుడు బ్లౌజ్కి paiping ఎలా వేస్తున్నానో చూడండి. మనం ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత బ్లౌజ్కి మొత్తం ఫ్రంట్ బ్యాక్ షోల్డర్ జాయింట్ చేసుకుని ఈ విధంగా ఇప్పుడు నెక్కి వేస్తాను చూసారా, కాటన్ క్లాత్ తోటి మనం లైనింగ్తో ఎలా వేస్తామో అదేవిధంగా హాఫ్ టంచ్ పాదం పట్టుకుని వేసుకుంటూ వెళ్ళాలండి. ఎక్కడా కూడా సాగదీయట్లేదు, అంటే క్లాత్ని ఇలా లాగడం కానీ ఏం చేయకుండా నీట్గా ఎలా ఉన్నదో అలా స్టిచ్ వేసేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, మనం కొంచెం చేతులతో అడ్జస్ట్ చేసుకుని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఏంటంటే లాగేస్తూ ఉంటాం కదా, అలా లాగకూడదు అనమాట క్లాత్ అనేది. ఏ క్లాత్ ఆ క్లాత్ రెండు సమానంగా పట్టుకుని స్టిచ్ వేసుకుంటూ ఈ విధంగా వచ్చేసేయాలి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతే మాత్రం షేర్ చేయండి, అలాగే లైక్ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఓకేనా? ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత థ్రెడ్ చూ చూపిస్తున్నాను చూడండి. ఇది సన్న థ్రెడ్ అనమాట. దీనికన్నా ఇంకా సన్నంగా ఉంటుంది, అదైనా పర్వాలేదు, ఇదైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఎలా కావాలనుకుంటే ఆ థ్రెడ్ తీసుకుని సేమ్ ఇదే ప్రాసెస్లో ఇలా థ్రెడ్ లోపలికి పెట్టి ఇలా ఫోల్డ్ చేసి ఈ మధ్యలో ఎడ్జ్ ఉంది కదా, ఈ పైపింగ్కి ఈ ఎల్లో కలర్ క్లాత్కి మధ్య, అంటే బ్లౌజ్ కలర్ అనమాట, అందులో మధ్యలో ఎడ్జ్లో మనం కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఏంటంటే కుట్టు అనేది బ్లౌజ్ మీద పడకూడదు, అలాగనేది థ్రెడ్ మీద కూడా పడకూడదు. అలా వస్తే నీట్గా ఉండదండి paiping అనేది. ఈ విధంగా వేయాలి, నేను ఎలా అయితే చెప్తున్నానో ఆ విధంగా. ఇలా థ్రెడ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి, అంటే ఏంటంటే మనం కుట్టిన క్లాత్ ఉంటుంది కదా, హాఫ్ టంచ్ పెట్టి కుట్టాం కదా, అదంతా కూడా లోపలికి ఫోల్డ్ అయిపోతుంది. ఓన్లీ ఈ paiping మాత్రమే పైకి అనేది వస్తుందన్నమాట. ఆ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి లోపల కూడా. లోపల క్లాత్ ఏమవుతుంది అనేది కూడా మీరు గమనించుకోవాలి. అది తెలిస్తే కనుక మీరు ఈజీగా వేసేయచ్చు. ఈ విధంగా లోపలికి నెట్టి వేసి ఈ ఇది ఉండే మాత్రం ఈ థ్రెడ్ మాత్రమే పైకి కనిపించేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. అంతా కూడా మన చేతులతోటే ఉంటుందండి. అది లావుగా రావాలన్నా సన్నగా రావాలన్నా కూడా మన చేతులతోటే లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి ఈ విధంగా. చూసారా, చాలా ఈజీ అండి. ఈ వీడియో బిగినర్స్ కనుక చూస్తే మాత్రం చాలా ఈజీగా వేసుకోవచ్చు. thread paiping అనేది సింగిల్ పాదంతో వేయాలి, అలాగే వన్ సైడ్ ముందు స్టిచ్ చేసేసి రెడీ చేసేసుకుని paiping తర్వాత వేస్తారు అని అనుకుంటారు చాలామంది. అలా అలా కూడా లేదండి, ఇలా సింపుల్గా వేసేసుకోవచ్చు అనమాట. మనం ఆ విధంగా కూడా వేయొచ్చు, కానీ ఇది తొందరగా అయిపోతుంది, బ్లౌజు ఈజీగా అయిపోద్ది. ఇప్పుడు నెక్ ఎలా అయితే వేస్తామో అలా వేసేసుకోవచ్చు ఈజీగా, చాలా ఈజీగా వేయచ్చు. వర్క్ కూడా తొందరగా అయిపోతుంది, నీట్గా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేసి మనం హెమ్మింగ్ చేసేసుకోవచ్చు అండి. ఇది పట్టు క్లాత్ కాబట్టి, పట్టు చీర మీద క్లాత్ కాబట్టి నేను హెమ్మింగ్ అనేది చేసేస్తాను. నార్మల్ సిల్క్ బ్లౌజులు అనుకోండి పైనుంచి కుట్టు వేసేస్తాను అనమాట. అప్పుడు హెమ్మింగ్ అనేది ఏం అవసరం ఉండదు, నీట్గా అనేది ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా హెమ్మింగ్ చేస్తే మాత్రం ఇంకా నీట్గా ఉంటుంది. చూసారా, ఎక్కడ కూడా నెక్క సాగకుండా paiping అనేది చాలా నీట్గా అందంగా వచ్చింది కదా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేస్తే మీకు కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.